నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. మనం ఈరోజు కుంభరాశి కోసం తెలుసుకుందాం. అలాగే మనకి గత ఆరు నెలలు గడిచిపోయాయి. మనకి చాలామంది అంటున్నారు, ఏమండి గురువుగారు మన కామెంట్స్ రూపంలో కుంభరాశి వాళ్ళు ముఖ్యంగా ఈ ధనిష్ట మూడు, నాలుగు పాదాలు అవ్వచ్చు, శతభిష నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు అవ్వచ్చు, అలాగే పూర్వభాద్ర ఒకటి, రెండు, మూడు పాదాలు అవ్వచ్చు. మనకి ఇది కుంభరాశి కిందకు వస్తది. ఈ కుంభరాశి వాళ్ళు మనకి చాలా మంది కామెంట్స్ రూపంలో తెలియజేస్తున్నారు, గురువుగారు రెండు వేల ఇరవై నాలుగు కుంభరాశి వాళ్ళకి చాలా బాగుంటుందని సామాజిక మాధ్యమాల్లో చెప్తున్నారు. అలాగే జనవరి నుంచి కూడా చెప్పుకున్నాం, మేము డిసెంబర్ నుంచి కూడా చూస్తున్నాం, జనవరి నుంచి కూడా అద్భుతంగా ఉంటుందని చెప్తున్నారు. జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే ఆల్మోస్ట్ ఫిఫ్త్ మంత్కి వచ్చేసాం. సిక్స్త్ మంత్ ఎన్నికలు జూన్ అంతా కూడా పోతుంది. అంటే ఆల్మోస్ట్ సిక్స్ మంత్స్ మాకు ఏమీ జరగలేదు, మా లైఫ్ అనేది గ్రోత్ లేదు, బిజినెస్ డెవలప్మెంట్ లేదు, జాబ్లు వచ్చేస్తాయి, గవర్నమెంట్ జాబులు, మీరు లైఫ్ సెటిల్ అయిపోతాయని చెప్పి సామాజిక మాధ్యమాల్లో చెప్పారు. అలాగే మ్యారేజెస్ అన్నీ కూడా సెట్ అయిపోతాయి, కుంభరాశి వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పి సామాజిక మాధ్యమాల్లో ఏ వీడియో చూసినా సరే అదే చెప్తున్నారు. అంటే వన్ ఇయర్లో ఆల్మోస్ట్ సిక్స్ మంత్స్ ఇలాగే కంప్లీట్ అయిపోయి ఇంక ఎప్పుడు మాకు గ్రోత్నెస్ ఉంటుంది గురువు గారు, మేము ఎవరిని నమ్మాలి? ఎందుకంటే మాకు నమ్మడానికి ఒక మంచి ఎవరైనా సరే ఏదైనా చెప్తారేమో అని చెప్పి మా కుంభరాశి వాళ్ళ కోసం వీడియోలన్నీ చూస్తున్నాం. మమ్మల్ని భయభ్రాంతులు చేసే విధంగా చెప్పడం కానీ, ఏదో కొంతమంది మీకు జనవరి నుంచే మీకు అద్భుతాలు చూస్తారని చెప్తూ ఈ ఆరు నెలలు దాకా కూడా ఆల్ ఆల్మోస్ట్ వన్ ఇయర్లో సిక్స్ మంత్స్ కంప్లీట్ అయిపోయింది, ఇంకా సిక్స్ మంత్సే ఉంది. మరి మా గ్రోత్నెస్ ఎప్పుడు ఉంటుంది గురువు గారు అని చెప్పి మనకి చాలామంది కామెంట్స్ రూపంలో తెలియజేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా నేను మరీ మరీ చెప్తున్నానండి, మీకు ఈ సంవత్సరం అంటే ముఖ్యంగా మే నెల నుంచి చూసుకున్నట్లయితే, ఎందుకంటే ఇప్పటిదాకా మనం ఏప్రిల్ ఉగాది దాకా చూసాం, చాలామంది జనవరి నుంచి చెప్పొచ్చు. మనం ఏప్రిల్ నుంచి చూసుకున్న మే నెల కాకుండా సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ అంటే మీకు గుడ్ పీరియడ్ కుంభరాశి వాళ్ళకి ఏదని చూసుకుంటే మాత్రం సెప్టెంబర్ నుంచి కూడా మన పనులన్నీ కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే మీకు నా ఛానల్ ఇంకా కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీకు ఇంకా చాలా మంచి మంచి విషయాలు ఈ కుంభరాశి కోసం తెలియజేస్తాను, మంచి మంచి రెమెడీస్ ఏమైనా ఉంటే తెలియజేస్తాను. కాబట్టి కొత్తగా ఎవరైనా చూస్తుంటే నా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు దయచేసి నా ఛానల్ని లైక్ చేయండి అని చెప్తున్నాను. ఎందుకంటే కొంతమందికి ఉపయోగపడే అవకాశం ఉంటుంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంచెం స్పీడ్గా వెళ్ళి ఇంకొంతమంది చూడడానికి అవకాశం ఉంటుంది కాబట్టి, బూస్ట్ అవుతుంది కాబట్టి వీడియో తప్పకుండా నా వీడియోని లైక్ చేయండి. అలాగే మీకు నేను ఇంత క్లుప్తంగా ఎందుకు చెప్తున్నాను అంటే మాత్రం కుంభరాశి వాళ్ళకి ఆదాయం చూసుకున్నట్లయితే మాత్రం చాలా బాగుందండి ఆదాయం. కానీ ఖర్చు కూడా మీరు ఎంతైతే సంపాదిస్తున్నారో ఈ చేత్తో అదే చేత్తోటి అంతా కూడా ఖర్చు అయిపోయే అవకాశాలు ఉన్నాయి.
పోనీ రెండు వేల గత ఏడు ఎనిమిది సంవత్సరాల నుంచి కూడా కుంభరాశికి ఏవైనా అంత పెద్ద డెవలప్‌మెంట్ ఏవైనా ఉందా? ఫ్యామిలీలో అంత అద్భుతమైన గ్రోత్‌నెస్ ఉందా అంటే ఏమీ లేదు. ఎక్కడున్న గొంగళి అక్కడే ఉంది. మన ప్రాబ్లమ్స్ సంవత్సరం సంవత్సరం పెరుగుతున్నాయే కానీ ఏమాత్రం కూడా తగ్గటం లేదు. గత ఏడెనిమిది సంవత్సరాల నుంచి చూసుకున్నా సరే అలాగే ఉంది. పోనీ రెండు వేల ఇరవై నాలుగు లక్కీ నంబర్ బాగుంది, రాహుకు సంబంధించింది. అలాగే మనకి కుంభరాశి వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంటుందని ఇటు న్యూమరాలజిస్టులు కానీ, ఇటు ఈ సామాజిక మాధ్యమాల్లో కానీ రకరకాల వీడియోలు చూస్తున్నాం. అన్నిట్లో కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. కానీ గ్రౌండ్ లెవెల్లో మన విషయానికి వస్తే మాత్రం ఏమీ కనిపించట్లేదు. అప్పులు, ఆర్థికంగా అప్పులు అనేవి పెరిగిపోతా ఉన్నాయి. కుటుంబంలో భార్యాభర్తల మధ్యన గొడవలు అవ్వచ్చు, అలాగే సుఖ సంతోషాలు కనిపించటం లేదు. ముఖ్యంగా మనశ్శాంతి అనేది కనిపించటం లేదని చెప్పి మన కామెంట్స్ రూపంలో తెలియజేస్తున్నారు. వాళ్ళందరికీ కోసం కూడా నేను చెప్తాను, దయచేసి ఎవ్వరు కూడా భయపడవలసిన అవసరం లేదు. రెండు వేల ఇరవై నాలుగు మీకు మరీ మరీ చెప్తున్నాను, మీకు ఒక మంచి పీరియడ్ అంటే మీ లైఫ్ అనేది గ్రోత్ అవ్వే అవకాశాలు ఎక్కువగా ఎప్పుడున్నాయని చూసుకుంటే మాత్రం అక్టోబర్, నవంబర్, డిసెంబర్, సెప్టెంబర్ నుంచి అంటే సెప్టెంబర్ పదిహేను నుంచి కూడా మీకు అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు ఎవరైనా సరే ఈ మధ్యన మ్యాచెస్ అవ్వక గత నాలుగైదు సంవత్సరాల నుంచి మ్యాచెస్ కోసం ఎదురు చూస్తూ, సంబంధాల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళందరికీ కూడా మ్యారేజ్లు అనేవి సెట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ ఇయర్ ఎండింగ్కి కానీ లేదంటే నెక్స్ట్ ఇయర్ జనవరి ఫిబ్రవరిలో కానీ మ్యారేజ్లు అయ్యి సుఖ సంతోషాలతో ఉండే అవకాశాలు ఉన్నాయి. మీకు మీరు అనుకునేటువంటి సంబంధాలు, ఏదో సంబంధం వచ్చింది ఏదో పెళ్లి చేసేసాం అని కాకుండా మీరు అనుకునేటువంటి, మీకు మీ స్థాయికి సంబంధించినటువంటి, మీరు అనుకున్నటువంటి మంచి పాప భవిష్యత్తుకు సంబంధించినటువంటిది కాబట్టి చాలా మంచి సంబంధాలు సెట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. చాలా అద్భుతంగా లైఫ్ అనేది చాలా మ్యారేజ్ అయ్యి సుఖ సంతోషాలతో ఉండే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ ఎవరైతే ఈ జాబుల కోసం చూస్తున్నారో, ఈ గవర్నమెంట్ జాబ్ అవ్వచ్చు, ప్రైవేట్ సెక్టార్‌లో ఒక హై పొజిషన్‌లో, ఒక మంచి పొజిషన్‌లో మా చదువుకు ఉన్నతమైనటువంటి స్థాన స్థానమైనటువంటి ఉద్యోగం సంపాదించుకుందామని చూస్తున్నటువంటి వాళ్ళకి కూడా నేను మరీ మరీ చెప్తున్నాను, రెజ్యూమ్స్ పెట్టుకోండి. ఈ జూన్, జూలై మీకు ఎన్నికల సీజన్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆగస్టు నుంచి కాకుండా ఒక నెల రోజులు బ్రేక్ తీసుకున్న తర్వాత సెప్టెంబర్ పదిహేను నుంచి కూడా అక్టోబర్, నవంబర్, డిసెంబర్ మీకు ఈ ఫోర్ మంత్స్ కూడా చాలా గుడ్ పీరియడ్, చాలా అద్భుతంగా ఉంటుంది. ముఖ్యంగా చదువుకున్న వాళ్ళకి కానీ, ఉద్యోగస్తులకు కానీ, మ్యారేజ్ మ్యాచెస్ కోసం చూస్తున్నటువంటి వాళ్ళకి కానీ, అలాగే బిజినెస్ డెవలప్మెంట్ చేసుకుందాం, గ్రోత్నెస్ పెరిగే అవకాశాలు ఉన్నటువంటి కొత్తగా వ్యాపార సంస్థలు పెట్టినటువంటి వాళ్ళకి కానీ, లేదంటే బిజినెస్ కొంచెం అంతగా నడవటం లేదు, ఈ సమ్మర్ సీజన్లో బిజినెస్ అంతా డల్గా ఉంటుంది అనుకునేటువంటి వాళ్ళకి కూడా ఈ అప్పులన్నీ తీరి మీకు ఆర్థికమైనటువంటి ఇబ్బందులు ఉన్నవారు కూడా అక్టోబర్, నవంబర్ అంటే సెప్టెంబర్ పదిహేను నుంచి నేను చెప్తున్నాను, సెప్టెంబర్ పదిహేను నుంచి అక్టోబర్, నవంబర్, డిసెంబర్లో కల్లా మీకు ఒక గుడ్ పీరియడ్, అంటే ఎవ్రీ ఇయర్లో ఒక ఫోర్ మంత్స్ అనేది ప్రతి రాశి వాళ్ళకి కూడా గుడ్ పీరియడ్ అని ఉంటుంది. అది చాలా మందికి తెలియదు చెప్పడం. అందుకని మీకు నేను ఎంత స్పష్టంగా ఇంత క్లారిటీగా చెప్తాను. ఈ ఫోర్ మంత్స్ అనేది మీకు చాలా అద్భుతంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ ఫోర్ మంత్స్ అంటే మీరు అనుకునేటువంటి పనులు గాని, ముఖ్యంగా రియల్ ఎస్టేట్‌లో ఉన్న వాళ్ళకి గాని, జాబ్‌ల పరంగా ఉన్న వాళ్ళకి గాని, లేదంటే ఈ మార్కెటింగ్ ఫీల్డ్‌లో ఉన్నటువంటి వారికి గాని, వ్యాపారస్తులకు గాని, అంటే ఆర్థికంగా నష్టపోయి మళ్ళీ బిజినెస్ డెవలప్‌మెంట్ చేసుకుందాం వాళ్ళందరికీ కూడా బిజినెస్ అనేది చాలా అద్భుతంగా గ్రోత్ అవుతుంది. వాళ్ళ లైఫ్ అనేది చాలా అద్భుతంగా బావుంటుంది. కానీ హెల్త్ ఇష్యూస్‌కొచ్చేసరికల్లా కేతు ప్రభావం వల్ల కొంచెం హెల్త్ అనేది కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉంటుంది కాబట్టి, అలాగే భార్యాభర్తల మధ్యన కోపాలు ఎక్కువగా అయ్యే అవకాశాలు ఎక్కువగా ఈ రాహు ప్రభావం వల్ల భార్యాభర్తల తాలూకు అంటే అంత మాయం. ఎందుకు గొడవొస్తుంది? ఎందుకు మనశ్శాంతి లేకుండా పోతుంది? అచ్చా ఏటి ఈ రోజంతా ఇంత మనశ్శాంతి ఇంత చికాకుగా ఉంది అనిపిస్తుంటది ఒక్కొక్క రోజు. అలాగే ఒక్కొక్క వారం అంతా ఏటి ఈ వారం అంతా బిజినెస్ లేదు, ఏమీ లేదని చిరాకొచ్చేస్తుంటది. ఈ పిల్లలు అల్లరి, మనం ఏదో టూర్ అనుకున్నాం. ఈ టూర్ ఏటి ఈసారి సమ్మర్‌లో ఏ టూర్ కూడా అవ్వలేదు. ఇలా క్యాన్సిల్ అయిపోయిందేంటని చిరాకు. పిల్లలు డాడీ ఎక్కడికైనా బయటికెళ్దాం, ఈ సమ్మర్‌కి ఎక్కడికైనా వెళ్దాం అంటే పిల్లల మీద కోపం. ఇలాంటివంటి సమస్యలన్నీ కూడా మనకి ఈ రాహు ప్రభావం వల్ల రావడంతోటి కొంచెం చికాకు, చిరాకు వచ్చే అవకాశాలున్నాయి. అలాగే జూన్ నుంచి కూడా ఫీజులు గాని, మన చేతిలో రొటేషన్ అవ్వక, క్యాష్ అనేది ఎక్కువగా రొటేషన్ అవ్వక, ఎక్కువగా డబ్బులు చెల్లించడం గాని, పిల్లల విషయంలోని, చదువు విషయంలోని, ఆరోగ్య విషయాల్లో, ఖర్చు పెట్టే విషయంలో కొంచెం ఆర్థిక ఇబ్బందులు ఉండడం. మీకు అందరికీ కూడా ఒక మంచి రెమెడీ చెప్తాను. మీరు మంగళవారం పూట ఆంజనేయ స్వామి గుడికి ఒక సింధూరం అనేది పట్టుకెళ్ళి ఆంజనేయ స్వామి పాదాల దగ్గర పెట్టి, అలాగే మీరు వెళ్తున్నప్పుడు ఒక అరడజను అరటి ఒక పెడ అరటిపళ్ళు పట్టుకెళ్ళి, ఒక రెండు అరటిపళ్ళు ఆంజనేయ స్వామి పాదాల దగ్గర పెట్టి, మిగతావి అక్కడికి వచ్చినటువంటి వాళ్ళందరికీ పంచడం వల్ల, అలాగే ముఖ్యంగా ఎర్ర క్లాతు, కేజీన్నర కందులు, కేజీంపావు కందులు ఒక బ్రాహ్మణుడికిచ్చి ఒక నూట ఒక్క రూపాయో, నూట పదహారు రూపాయలో ఇచ్చి అతని చేతికిచ్చి దక్షిణ కింద అతని కాళ్ళకి నమస్కరించుకోవడం వల్ల మీకున్నటువంటి మీ జీవితంలో మీకంటే ప్రతి ఒక్క మనిషి కూడా ఏదో ఒక రకమైన సమస్య ఉంటది. అది పాయింట్, పాయింట్, పాయింట్‌గా చెప్పలేం. మీకున్నటువంటి సమస్యల్లోంచి మీరు బయటపడే అవకాశాలు చాలా హండ్రెడ్‌కి నైంటీ నైన్ పర్సెంట్ ఉన్నాయి కాబట్టి కుంభరాశి వాళ్ళు ఈ పని చేయడం వల్ల, ఈ అద్భుతమైనటువంటి రెమెడీ చేయడం వల్ల చాలా మంది చేశారు. కామెంట్స్ రూపంలో మనకి చాలా వేల మంది సార్ చాలా హ్యాపీగా ఉన్నామని చెప్తున్నారు కాబట్టి మీకు కూడా నేను చెప్పడం జరుగుతుంది. దయచేసి మీరు ఇది గాని చేసుకున్నట్లయితే మాత్రం ప్రతి మంగళవారం అభిషేకం చేసుకోండి. అలాగే ఒక బ్రాహ్మణుడికి ఒక ఎర్రటి క్లాత్ గాని, కేజీంపావు కందులు గాని ఇచ్చి, ఒక దక్షిణ కొంత అమౌంట్ ఇచ్చి అతని పాదాలకు నమస్కరించి ఆశీర్వాదం తీసుకొని, మళ్ళీ మీరు ఆంజనేయ స్వామి దర్శనం చేసుకొని, ఆంజనేయ స్వామి గుడి ముందు కూర్చొని, ఆంజనేయ స్వామి ఎదురుగా కూర్చొని మీ మనసులో ఉన్న బాధలన్నీ చెప్పుకున్నా సరే, మీకు చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్ అనేది ఈ మీకు మంగళవారాల పాటు ఒక నాలుగు మంగళవారాలు మే నెలలో చేయండి. మే నెలలో కుదరకపోతే జూన్‌లో ఇంకో నాలుగు వారాలు చేసుకోండి. మీకు ఎప్పుడు అవకాశం ఉంటే ఒక నాలుగు, ఆరు వారాలుగా చేసుకున్నట్లయితే మాత్రం మీ లైఫ్ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. ముఖ్యంగా కుంభరాశి వాళ్ళకి లైఫ్ అనేది చాలా లీడ్ చేసుకోగలుగుతారు. మీకు ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా క్లియర్ అయ్యి ఒక లైఫ్ అనేది చాలా బాగా అద్భుతంగా ముందుకెళ్తుంది కాబట్టి, అందుకే నా ఛానెల్ చాలా మందికి మరీ మరీ చెప్తున్నాను, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్తున్నాను. ఎవ్వరు కూడా ఇంత క్లుప్తంగా గాని, ఇంత వివరణగా గాని, మీ లైఫ్ కోసం ఇంత చక్కగా అని చెప్పలేరు. నేను మీకు చెప్తున్నాను ఏ మంత్ నుంచి ఏ మంత్ దాకా మీకు గుడ్ పీరియడ్ అనేది స్టార్ట్ అవుతుంది. మీ లైఫ్ ఎంత అద్భుతంగా ఉండబోతుంది అన్నీ కూడా వివరిస్తున్నాను కాబట్టి, ఇంకా మంచి మంచి విషయాలు కుంభరాశి కోసం న్యూమరాలజీ పరంగా చెప్తాను. అలాగే ఈ టారో కార్డ్స్ ద్వారా కుంభరాశి వాళ్ళకి ఈ ఇయర్ ఎలా ఉండబోతుంది అవన్నీ కూడా మీకు తెలియజేస్తాను కాబట్టి, అందుకే నా channel please subscribe my channel. అలాగే నా వీడియో లైక్ కూడా చేయమని చెప్తున్నాను. ఇంకా మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. Please subscribe my channel. Me Dilip.